యావత్ మహిళా లోకానికి అంతా కూడా క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే గతంలో 5 సంవత్సరాలు మహిళలు కించపరుస్తూనే మాట్లాడినారు. చట్టసభల్లో కావచ్చు, చట్టసభల వెలుపల కావచ్చు, లేదు మీ పరిపాలనలో కావచ్చు. ఆగ్రహించిన మహిళా లోకం రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసినారు. వాళ్ళకు భయపడి తెరలు కట్టుకొని, పరదాలు కట్టుకొని రోడ్లేకి జనాలు రాకుండా పరిపాలన కొనసాగించారు. అయినప్పటికీ సమయం చూసి మీకు బుద్ధి చెప్పినారు ఈ రాష్ట్ర ప్రజలు, ప్రత్యేకించి మహిళలు. అయినప్పటికీ మీ తీరుతెన్నులు మారల. ఇప్పటికీ కూడా అధికారం అనేది అడ్డదారులు దొక్కితే వస్తుందనే ఒకే ఒక నమ్మకంతో, అధికారం అనేది డబ్బు ఖర్చు పెడితేనో, అడ్డదారులు దొక్కితేనో, లేదంటే ఆడవాళ్ళని కించపరిస్తేనో, లేదు కులాల మధ్యన విద్వేషాలు రెచ్చగొడితేనో, ప్రాంతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొడితేనో, మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొడితేనో అనే ఒక నెగిటివ్ మైండ్ సెట్తోనే జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. కానీ 5 సంవత్సరాల పాటు నన్ను ముఖ్యమంత్రిగా చేస్తున్నారు. మా తండ్రికి కూడా ఈ రాష్ట్ర ప్రజలు ముఖ్యమంత్రిగా పరిపాలించడానికి అవకాశం ఇచ్చినారు. ఈ రాష్ట్రం పట్ల, రాష్ట్రంలో ప్రజల పట్ల కృతజ్ఞతాభావంతో ఉండాలనే ఆలోచన కనీస జ్ఞానం కూడా లేకుండా విచక్షణ రహితంగా ఆయన ఛానల్లో మహిళల్ని వేశ్యలుగా చిత్రీకరిస్తూ చేస్తున్నటువంటి ఆలోచన విధానానికి జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలి సభ్య సమాజానికి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది. కనీసము ఒంటి మీద స్పృహ లేకుండా ఇటువంటివి టెలికాస్ట్ చేయడం అనేది నిజంగా సిగ్గుతో తలంచుకోవాలి జగన్మోహన్ రెడ్డి. ప్రత్యేకించి భారతీరెడ్డి గారు మహిళ, సాటి మహిళల్ని ఈ రకంగా చిత్రీకరించడం అనేది చాలా తప్పు. సభ్య సమాజం యావత్తు కూడా గ్రహిస్తూ ఉంది. ముఖ్యమంత్రి స్థాయిలో పనిచేస్తున్నాడు ఆయన, ఆయన భార్య దానికి భారతీ సాక్షి యాజమాన్యాలుగా ఆమె బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. కేఎస్ఆర్ గారు కావచ్చు, సీనియర్ జర్నలిస్ట్ ఆయన, అదేవిధంగా ఆయన ఎవరు కృష్ణంరాజు, ఆయన అసోసియేషన్ ప్రెసిడెంట్ అని, ఇటువంటి వాళ్ళు మనకు అధ్యక్షులుగా ఒక గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉండడం అనేది నిజంగా సభ్య సమాజం సిగ్గుతో తల ఉంచుకునేటువంటి పరిస్థితి. ఇంత పెద్ద ఎత్తున నిరసన జ్వాలలు వస్తున్నా, పెళ్ళుపుతున్నా జగన్మోహన్ రెడ్డి గారికి కానీ భారతీరెడ్డికి కానీ చీమ కుట్టినట్లేదు. ఈ రోజున వాళ్ళ ఆలోచన విధానం అనేది రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా అర్థం చేసుకుంటా ఉన్నారు.
ఈ రకమైనటువంటి ఆలోచన విధానం ఉండేవాళ్ళు భవిష్యత్తులో మళ్ళీ ఎలక్షన్లు పోటీ చేయాలా, మళ్ళీ అధికారం వస్తుంది, 2.0 చూపిస్తా అని చెప్పి అంటా ఉన్నారు. అంటే ఈ రోజున ఆయన 2.0 అంటే ఏ రకంగా ఉంటుందో ఆలోచన చేసుకోవాలి. 2.0 వచ్చే ఛాన్సే లేదు ఆయనకి. అయినప్పటికీ ఆయన ఆలోచన తీరుతెన్నుల్లో ఎక్కడ కూడా మార్పు రాలేదు. గతంలో మీ పరిపాలనా విధానం, మీ ఆలోచన విధానం నచ్చకే ప్రజలు మిమ్మల్ని తిరస్కరించినారు. మీరేమో ఈవీఎంల మీద కంప్లైంట్ చెప్తూ బతికేస్తున్నారు, డిఫెన్స్ సెట్ చేసుకుని చేతగానమ్మ ఆడలేనోడు మధ్యలో మీద ఏడ్చినట్టు. అంతకుముందు మీకు 151 వచ్చినప్పుడు కూడా ఈవీఎంలతో వచ్చిండేది. మీ నాయన ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయ్యేది కూడా ఈవీఎంలతోనే అయ్యిండేది. ఈవీఎంలు అనేది దాంట్లోనే మీకు ఎక్కువ భాగము విజయం వచ్చింది. మీరు ఎక్కువ భాగం అధికారాన్ని అప్పచెప్పినటువంటి పరిస్థితులు వచ్చినాయి. మీరేమో ఈవీఎం ఓడిపోయినప్పుడు మాత్రం ఈవీఎంల మీద ఏడుస్తూ కూర్చున్నారు. ఎప్పుడైనా నాయకుడికి కానీ, ఒక సంస్థకు కానీ, ఒక వ్యవస్థకు కానీ, ఒక రాజకీయ పార్టీకి కానీ ఆలోచన విధానం ఎట్లా ఉండాలంటే తప్పుల నుంచి నేర్చుకోవాలి. తప్పులు చేయకుండా ఎవరు ఉండరు, తప్పులు జరుగుతూ ఉంటాయి కొన్నిసార్లు. కానీ చేసిన తప్పు పునరావృతం కాకుండా చేసిన తప్పుల నుంచి నేర్చుకోవడమే ఒక మంచి నాయకుడి లక్షణం అనేది కనీస జ్ఞానం కూడా లేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కనీస జ్ఞానము లేనటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. అందుకే చెప్తున్నాను, ప్రజలందరూ కూడా మళ్ళీ ఆలోచనలో పడినారు. మళ్ళీ కాదు, గతంలోనే ఆలోచనలో పడిన తర్వాతే ఈ అశాంతిని దూరం చేసుకోవాలనే మా మీద ప్రేమ కంటే మీ మీద కోపంతోనే మాకు అధికారం అప్పచెప్పినారు. ఒక నమ్మకంతో అట్లీస్ట్ ఈ కోటి పరిపాలన ఉంటుందని చెప్పేసి ఉన్నారు. ఉద్యోగస్తులు అయితే మీరు అనుకుంటా ఉండొచ్చు, ఉద్యోగస్తుల్లో వ్యతిరేకత ఉందో ఇంకోటి ఉందో వ్యతిరేకత ఉందో అని చెప్పేసి. ఈ వ్యతిరేకత అంతా మిమ్మల్ని ఆలోచన చేసుకున్నప్పుడు మీ పరిపాలన గత 5 సంవత్సరాల పరిపాలన ఆలోచన చేసుకుంటేనే ఉలిక్కిపడి పరిలేసి లేదురా మళ్ళీ చంద్రబాబు నాయుడు ఉండాలా ఈ రాష్ట్రానికి అనే ఆలోచన లేక వస్తా ఉన్నారు. ఈ రోజున మళ్ళీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం, భారతిరెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం, మహిళా సమాజానికి మీరు సభ్యతగా క్షమాపణ చెప్పి మీ గౌరవాన్ని కాపాడుకోవాలని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఏదైతే విజయోత్సవ ర్యాలీ ఉందో జూన్ 12 ఆ రోజున కదిరి నియోజకవర్గంలో.